ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు నిన్న ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటిగా సెక్రటేరియట్ వస్తూ తన బాధ్యతలని చేపడుతున్నారు మరి దాని కొరకు అమరావతి రైతులు అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి తమ యొక్క ఆవేదన ఏ విధంగా ఉందో పాత కాలంలో గత ప్రభుత్వం ఏ విధంగా మమ్మల్ని కేసులేసి జుట్టులాగి మరి రోడ్ల మీద వేశారో మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాతనే అమరావతి అభివృద్ది జరుగుదని టెంట్లు కూడా పదహారు ముప్పై ఒక రోజులు ధర్నా పాయింట్స్ కూడా క్లోజ్ చేసి ఈ రోజు ఘనంగా మరి విజయత్సప్పు ర్యాలీ చేస్తున్నారు ఈ రోజు మరి నూట అరవై నాలుగు సీట్లు ప్రజలు గ్లాస్ లో పసుపు తీసుకొని మరి తామర పూలతో ఏ విధంగా ఎన్డీఏ ప్రభుత్వానికి క్లియర్ కట్ గా మ్యాండెట్ ఇచ్చారో ప్రజలు ఎంత కసిగా ఉన్నారో తెలుస్తుంది ఎందుకంటే మరి ఎప్పుడైతే నేను ఈ యొక్క సైకో ప్రభుత్వాన్ని ఎదిరించి మొట్టమొదటిగా వస్తే ఈ రోజు అమరావతి రైతులు స్వచ్ఛందంగా మరి ఏ విధంగా వాళ్ళ ఓట్లేసి ఈ యొక్క ప్రభుత్వాన్ని ఇంటికి పంపారో మీరు చూశారు పదకొండు సీట్లతో ఎక్కడైనా సీఎం పదకొండు సీట్లు గెలుస్తాడండి అంటే ఏంటంటే ఈ రోజు ఈ యొక్క పదకొండు సీట్లతో మైండ్ బ్లాక్ అయి తాడేపల్లి కొంపలో కూర్చున్నాడు ఈ రోజు ఉన్న ఎమ్మెల్సీలు కూడా ఏ విధంగా కాపాడుకోవాలని సమీక్షలు చేస్తున్నాడు ఈ సమీక్ష లేదో ఈ ఎమ్మెల్యే ఎవరో వీళ్ళందరితో కూడా ముందుగా కలిసి మరి ఎవరు సీట్లు వాళ్ళకి ఇచ్చి వెళ్తే అమరావతిని టచ్ చేయకుండా అమరావతి అభివృద్ధి చేసి పోలవరం ని కట్టించి ఎలాంటి ధరలు కూడా పెంచకుండా మరి ఆర్టీసీ ధరలు పెంచకుండా పన్నులు పెంచకుండా మరి ఏదైనా ప్రభుత్వం కనుక చేసి ఉంటే మళ్ళా ప్రజలు ఆయనకి గెలిపించేవాళ్ళు కానీ తన చేతుల అధికారాన్ని పోగొట్టుకొని ఈ రోజు అమరావతి రైతుల ఆక్రంద ఏ విధంగా ఉంటుందో కూడా చూపించారు కనుక జై ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు నిన్న ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటిగా సెక్రటేరియట్ కు వస్తూ తన బాధ్యతలను చేపడుతున్నారు మరి దాని కొరకు అమరావతి రైతులు అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి తమ యొక్క ఆవేదన ఏ విధంగా ఉందో పాత కాలంలో గత ప్రభుత్వం ఏ విధంగా మమ్మల్ని కేసులు వేసి జుట్టులాగి మరి రోడ్ల మీద వేశారో మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాతనే అమరావతి అభివృద్ధి జరుగుతుందని టెంట్లు కూడా పదహారు ముప్పై ఒక రోజులు ధర్నా పాయింట్స్ కూడా క్లోజ్ చేసి ఈ రోజు ఘనంగా మరి విజయోత్సవ ర్యాలీ చేస్తున్నారు ఈ రోజు మరి నూట అరవై నాలుగు సీట్లు వచ్చినాయో అవన్నీ కూడా క్లియర్ మ్యాండేట్ క్లియర్ మ్యాండేట్ ఎందుకంటే ప్రజలు గ్లాస్ లో పసుపు తీసుకొని మరి తామర పూలతో ఏ విధంగా ఎన్డీఏ ప్రభుత్వానికి క్లియర్ కట్ గా మ్యాండేట్ ఇచ్చారో ప్రజలు ఎంత కసిగా ఉన్నారో తెలుస్తుంది ఎందుకంటే మరి ఎప్పుడైతే నేను ఈ యొక్క సైకో ప్రభుత్వాన్ని ఎదిరించి మొట్టమొదటిగా వస్తే ఈ రోజు అమరావతి రైతులు స్వచ్ఛందంగా మరి ఏ విధంగా వాళ్ళ ఓట్లేసి ఈ యొక్క ప్రభుత్వాన్ని ఇంటికి పంపారో మీరు చూశారు పదకొండు సీట్లతో ఎక్కడైనా సీఎం పదకొండు సీట్లు గెలుస్తాడా అంటే ఏంటంటే ఈ రోజు ఈ యొక్క పదకొండు సీట్లతో మైండ్ బ్లాక్ అయి తాడేపల్లి కొంపలో కూర్చున్నాడు ఈ రోజు ఉన్న ఎమ్మెల్సీలు కూడా ఏ విధంగా కాపాడుకోవాలని సమీక్షలు చేస్తున్నాడు ఈ సమీక్ష లేదో ఈ ఎమ్మెల్యే ఎవరో వీళ్ళందరితో కూడా ముందుగా కలిసి మరి ఎవరు సీట్లు వాళ్ళకి ఇచ్చి వెళ్తే అమరావతిని టచ్ చేయకుండా అమరావతి అభివృద్ధి చేసి పోలవరం కట్టించి ఎలాంటి ధరలు కూడా పెంచకుండా మరి ఆర్టీసీ ధరలు పెంచకుండా పన్నులు పెంచకుండా మరి ఏదైనా ప్రభుత్వం కనుక చేసి ఉంటే మళ్ళా ప్రజలు ఆయనకి గెలిపించేవాళ్ళు కానీ తన చే అధికారాన్ని పోగొట్టుకొని ఈ రోజు అమరావతి రైతుల ఆక్రంద ఏ విధంగా ఉంటుందో కూడా చూపించారు కనుక జై బాబా